అయితే గురుగారు, మరి ఇక్కడ సూర్యగ్రహణం కూడా వస్తోంది అని చెప్పేసి అంటూ ఉన్నారు కదా, ఆ సూర్యగ్రహణం మళ్ళీ అమావాస్య రోజునే వస్తుంది. మరి అలాంటప్పుడు ముఖ్యంగా తర్పణాలు వదిలేది, పిండ ప్రదానం చేసేది ఈ 15 రోజులకి ముఖ్యమైన ఘట్టం అమావాస్యనే. మరి ఆ రోజున తర్పణాలు వదలటం యథావిధిగా ఈ కార్యక్రమాలన్నీ చేయొచ్చు అంటారా?
సూర్యగ్రహణం అనేటువంటిది మన భారతదేశంలో కనిపించదు కాబట్టి భారతదేశంలో నివసించేటువంటి వారు అమెరికాలో ఉండదు, కింగ్డమ్ అరబ్ ఎమిరేట్స్లో ఎక్కడ కూడా కనిపించదు. కాబట్టి అందరూ కూడా సశాస్త్రీయంగా పిండ ప్రదానం, తర్పణాది కార్యక్రమాలు ఎటువంటి అభ్యంతరం లేకుండా చేసుకోవచ్చు. మనకు సూర్యగ్రహణానికి సంబంధం లేదు. సూర్యగ్రహణం కనిపించేది ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, ఫిజీ మరియు అంటార్కిటికా సంబంధించినటువంటి ప్రాంతంలో, పసిఫిక్ తీర ప్రాంతంలో తప్ప ఇంకెక్కడా కూడా కనిపించదు. కాబట్టి అందరూ నిరభ్యంతరంగా ఇంట్లో సూర్యగ్రహణం అనేటువంటిది చర్చ లేకుండా ఇంట్లో పిండ ప్రదానం, తర్పణాది కార్యక్రమాలు యథావిధిగా చేసుకోవచ్చు. మరొక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఇంట్లో పిండ ప్రదానం జరుగుతున్నటువంటి రోజున ఇంటి ముందు ముగ్గు వేయకూడదు. దేవతా పూజలు ఇంట్లో సాధారణంగా చేసుకొని ఈ పిండ ప్రదాన కార్యక్రమాలు చేసుకోవచ్చు. అయితే ఆ అమావాస్య రోజున చేసేటువంటి దేవతా పూజల్లో గంట ఎక్కడా వాయించకూడదు.